అది అయితే
ఎవడో ఏ పనికి మాలిన మాట చెప్పినా, ఏ పనికి మాలిన సన్నాసి ఏది చెప్తున్నా ఊ అంటాను తప్పితే ఇదేంటంటే నేను అడిగే ప్రశ్న నా నోటెమ్మటి లేదు సార్. అదే అది కూడా మీరు గమనించే ఉంటారు ఈ పాటికి.
కానీ మళ్ళీ దాన్ని టాలీ చేసుకుంటారు మీరు. ఏంటంటే అరే ఏం చేద్దాం ఈ విధంగా కోత కోసాడే అని మీ మనసులో అనుకొని పాపం మీరు ఏమన్నారు ఒక వ్యక్తిని.
అవును అవునండి, అవును,
That is the greatness. తర్వాత వాళ్ళ గురించి మనం ప్రార్థన చేయాలి.
అంతే అంతే అయ్యగారు, అంతే.
అంటే నేను నీతి ఒకటి సార్
అయ్యగారు ప్రార్థనలతోటి ఏమైనా జరుగుతాయా?
నిజంగా అండి, ఇక్కడ పాల్ పృథ్వీ అని ఇక్కడ
అయ్యగారు నాకు ఒక పని, నాకు హెల్ప్ చేయండి సార్. మరి నాకు పర్సనల్గా అడుగుతున్నా,
మీకు ఒకటి నాకు ఈ విధంగా ఇప్పుడు అతని ఇప్పుడు
నాకు పెళ్లి కాలేదు అయ్యగారు, మాట చెప్తున్నా. నాకు 35 years, పెళ్లి కాలేదు. నేను ఇంత మటుకు అమ్మాయి పువ్వు ఎలా ఉంటుందో చూడలేదు.
నాకు లవర్ ఉండేది, ఆమె చనిపోయింది అని అన్నారేమన్నా.
ఊరిని అటు చెప్పేలే కానీ చూడలేదు. నా కోరిక ఎప్పటి నుంచో చూసి ఒక్కసారైనా అట్లా ఆ పువ్వు మీద తలవాల్చి చనిపోవాలని.
అచ్చా అచ్చా అచ్చా. అయితే
ఎప్పటికైనా ఆ కోరిక నెరవేరుతుందా అని బతికి.
ఇక్కడ please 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 listen to me. ఎట్లా అంటే ఇక్కడ వరంగల్లో ఒక అంకుల్ ఉన్నాడు, గౌడ్స్ వాళ్ళు.
అయ్యగారు.
అయితే వాళ్ళ పెద్ద బిడ్డ పెళ్ళయింది, రెండో బిడ్డ పెళ్ళయింది. ఆ రెండో బిడ్డకు అల్లుడు ఏ విధంగానో చనిపోయింది అన్నట్టు.
ఆహాహా, ఓకే.
అయితే ఇద్దరు పిల్లలు ఉన్నారు ఆమెకు. అంటే ఒక 30 లోపే ఉంటుంది ఆమె, 30-35 లోపే ఉంటుంది బహుశా. అయితే పాపము వాళ్ళ భర్త ఎంప్లాయీ అయినా ఏ విధంగా చనిపోయిండేమో. తర్వాత వాళ్ళ పెద్ద బిడ్డకు జస్ట్ కాంప్రమైజ్ చేసిన నేను వాళ్ళకి. వాళ్ళు టాప్ ఇంజనీర్ హైదరాబాద్లో ఉంటారు అతను.
ఓకే ఓకే.
అయితే నేను వాళ్ళు మన ఊరు కాబట్టి ఇక అంకలు నేను పోయి సరే ఈ విధంగా నేను ఫోన్లో మాట్లాడతా అని చెప్పి ఆయన ఫోన్ నెంబర్ తీసుకొని కనీసం ఫోన్లో కూడా అతనితో మాట్లాడలేదు. కానీ వాళ్ళు ఆటోమేటిక్ కలిసిపోయిందండి.
ఆహాహాహా.
తర్వాత అప్పుడు చెప్తుండే రెండో బిడ్డకు ఈ విధంగా అయిందయా, మరి ఎవరన్నా ఒక అబ్బాయి ఉంటే చూడు మరి చేసుకుంటాడు అని అడిగిండు అతను. ఎందుకంటే ఒక 35 లోపే ఉంటుంది. అయితే నేను నా మనసులో అనుకున్నా, అయ్యో త్యాగశీలి మనోడు, గొప్పవాడు, కులంలో ఒకడు గుణహీనుడు ఉండినా అన్నట్టుగా మనము అతను చేసుకుంటాడేమో, మరి ఆమె ఎంప్లాయీ ఇప్పుడు భర్త జాబ్ ఆమెకు దొరికింది అని నేను మిమ్మల్ని ప్రపోజల్ చేసుకున్నా సార్, మీరు ఏమన్నా అనుకోండి.
అవునండి, అవును. ఆహా. చాలా సంతోషం అయ్యగారు, నా జీవితం ధన్యం అయిపోయింది ఈ రోజుతోటి.
అయితే వరంగల్లో ఆ లక్ష్మీనారాయణ గారు అని ఉంటారు, బూర లక్ష్మీనారాయణ గారు. ఆయనకు కొడుకులు లేరు, ముగ్గురు ముగ్గురు బిడ్డలే. అయితే ముగ్గురు బిడ్డల లోపల సరే ముగ్గురు బిడ్డల పెళ్ళిళ్ళైంది. ఈ మధ్య ఆమె రెండో ఆమె మరి ఈ విధంగా ఏ జబ్బు వచ్చిందో ఏమో సరే అగో అంటే సరే నేను ప్రపోజల్ చేస్తున్నా, I'm heartly I'm telling.
అంటే సరే
సార్ అయ్యగారు ఒక విషయం చెప్తున్నాను, మీకు వాగ్దానం చేస్తున్నా, మీరు ఖచ్చితంగా స్వర్గానికి వెళ్తారు అయ్యగారు. యేసయ్య మిమ్మల్ని పరలోకం తీసుకెళ్తాడు. ఎందుకంటే ఒక నేను బ్యాచులర్ గా ఉండి ఎంతో బాధను అనుభవిస్తున్న ఆ బాధకి ఈ రోజు మీరు ఉపశమనం కలిగించారు.
ఓహో
రేపు పొద్దున యేసయ్య పరలోకంలో మిమ్మల్ని, ఈయన దాసు గారు నేను పరలోకం పంపినన్న యేసయ్యతో ఫైట్ చేసి మిమ్మల్ని పరలోకం తీసుకెళ్లే బాధ్యత నాది. ఈ వాగ్దానం చేస్తున్నాను మీకు యేసు నామములో.
ఒక్కటి right sir, thank you very much for your kind cooperation I'm mentioning. అయితే నేను ఏంటంటే ascending descending leadership laddership evangelical friendship is with us always అని నేను అనుకున్నాను. ఏంటంటే ఆ పరలోకానికి భూలోకానికి నిచ్చెనలు వేసి ఈ భూలోకాన్నే పరలోకం చేయాలి, ఒక్కడు అడుక్క తినేవాడు ఉండొద్దు, చీకు చింతలు
సూపర్ అయ్యగారు, సూపర్. అంటే అయ్యాడు పరలోకం అంటే ఇప్పుడు మీరు అట్లా ఆ మాట అనకూడదండి. భూలోకం భూలోకంలో ఉండాలి, పరలోకం భూలోకం పరలోకం చేసాం అనుకోండి ఏమైంది? అందరూ మహిమా వస్త్రాలు కట్టుకొని తిరగాలి.
అంటే అట్లా ఉండదు. అంటే ఇది ఏదైతే ఈ పీడనలు ఉంటాయి చూడండి, దురాత్మ పీడనలు, అవి లేకుండా చేయాలి. అదే నా ఉద్దేశం. ఎవరు ఎక్కడ చూసినా కానీ సంతోష సంబరాలే ఉండాలి అనేది. సార్ దానికి ఒక పరలోకం వైకుంఠం అనేది పెట్టింది, అందరూ హాయిగా ఉండాలి అనేది నా సిద్ధాంతం.
ఆహా, అందరూ హ్యాపీగా ఉండాలి అనేది అది చాలా కష్టమైన పని అయ్యగారు. ఎందుకో చెప్పమంటారు ఉదాహరణ, ఇప్పుడు నేను హ్యాపీగా ఉండాలి, హ్యాపీగా ఉండాలంటే నాకు 100 మంది అమ్మాయిలు కావాలి.
Yes yes yes.
ఇంకొకడు ఉంటాడు, వాడు హ్యాపీగా ఉండాలంటే వాడికి బార్ షాప్ కావాలి, పొద్దున్నే సాయంత్రం దాకా తాగుతూనే ఉంటాడు. ఇంకోటి హ్యాపీగా ఉండాలంటే పక్కన నాశనం అయిపోవాలని ప్రతిదీ ఏదో ఒక రోజు ఆ పని చేస్తూనే ఉంటాడు.
అదే లోకం.
ఇంకొకడు ఉంటాడు, వాడు హ్యాపీగా ఉండాలంటే వాడికి డబ్బు సంపాదన ఉంటుంది. ఎన్నో కుటుంబాలు కూల్చి వాడు ఆ వడ్డీలకు ఇచ్చి డబ్బులు ఇచ్చి వాడు హ్యాపీగా ఉండాలని చెప్పి ఎన్నో కుటుంబాలు కూల్చి వాడు డబ్బులు సంపాదిస్తాడు. ప్రతి ఒక్కరూ సంతోషంగా ఉండాలి అంటే వాడికి ఏదో ఒక రకమైన కోరికలు అనేవి ఉంటాయి.
అయితే
ఇప్పుడు ఈరోజు ఒక కోరిక తీరింది అయ్యగారు, ఉదాహరణ చెప్తాను, నన్ను కంప్లీట్ అవ్వలేదు.
అయితే
నేను సంతోషంగా ఉండాలి, నాకు ₹1 కోటి ఇస్తే చాలు అనుకుంటా ఈరోజు.
అవు
నెక్స్ట్ డే ₹1 కోటి వచ్చేస్తాయి. అమ్మ దీని అమ్మ ₹1 కోటి ఏందిరా, ఒక 5 కోట్లు వస్తే బాగుండు అనుకుంటా.
అవు
మళ్ళీ 5 కోట్లు ఇస్తాడు దేవుడు.
మళ్ళీ అవునా?
5 కోట్లు తాగుద్దా, మళ్ళీ 10, 25, 100, 1000, 10,000, 1,00,000 కోట్ల దాకా వెళ్ళిపోద్ది. అది ఆగుద్దా,
ఆగదు ఆగదు. వామ్మో,
ఇంకో కొత్త కోరిక మొదలవుతుంది.
పేరాశ దురాశ అనేది మానవ శరీరానికి ఉన్నది.
ఆ మనిషి సంతోషంగా ఉండాలంటే కట్టుకోవడానికి బట్ట, 4 ముద్దలుంటే చాలా అయ్యగారు,
రోటీ కపడా మకాన్ తందురుస్తి అమన్.
అంతే. అంతకు మించి ఎవడైతే ఇంకా నేను ఇంకా సంతోషంగా ఉండాలనుకుంటాడో వాడికి ఆ కష్టాలు తప్పవు.
అయితే అయ్యా, నేను దేవుని ప్రార్థించినప్పుడు నేను ప్రతి వ్యక్తికి అన్ఎంప్లాయ్కి తర్వాత స్టూడెంట్స్కి వాళ్ళకి నేను పెన్షన్ నేను మంజూరు చేస్తా. దేవుని నా గాస్పుల్ చదివితే చాలు, ఒక మాట మీద ప్రాణ్ జాయ పర్ వచన జాయ అనేటువంటి మాట మీద మీరు ఉంటే ఒక 30-35 వేల వరకు అన్ఎంప్లాయ్మెంట్ అంటే దేవుని కృష్ణ దుర్భిక్షం. నాకు ఇప్పుడు నేను అంటున్నా కదా, మనం అక్షరం పరబ్రహ్మ స్వరూపంగా ఇవి బట్టి పట్టాలి ఈ వాక్యాలను, ఈ సామెతల గ్రంథం, కీర్తన గ్రంథము, క్రీస్తు జీవిత చరిత్ర, ఈ బట్టి బట్టే చాలు. బట్టి బట్టి నన్ను ప్రకటించండి. ప్రతి మనిషికి 35,000 పింఛని నా మనసులో అనుకున్నాను నేను. దేవుడు ఇంకా మన
ఆహా, బైబుల్ చదివినవాడు కల్లా 35,000 ఇద్దాం అనుకుంటున్నారా మీరు?
నేను అనుకుంటున్నా. ఎందుకంటే ప్రాణజాయ పర్ వచన జాయ అంటే ఒకరికి ద్రోహం చేయొద్దు.
ఆహాహా.
మరి నువ్వు 3 గంటల ఎలర్ట్గా ఉండాలి, రూల్స్ మీద ఉండాలి.
అంటే నాకు కూడా దేవుడు నేను ప్రార్థించాను అయ్యగారు, బైబిల్ ఎవడు చదివితే వాడిని తుపాకీతో కాల్చి చంపాలి, అలాంటి రూల్ ఒకటి రావాలని కోరుకుంటున్నాను అయ్యగారు.
అది అయ్యా
దేవుడు ప్రార్థించాను, మరి అది ఎంతమరకు నెరవేరుద్దో చూడాలి. మీరు జస్ట్ 35,000 అన్నారు, నేనైతే డైరెక్ట్ గా అయ్యగారు ఒక మాట చెప్తానంటారు, వాడు బైబిల్ చదివాడు అయ్యగారు, 35,000 ఇచ్చాడు, వాడికి ఆ కోరిక తీరుద్దా చెప్పండి?
ఇప్పుడు మీరు ఒక్కటి
ఇంకొక 10,000 ఇలేదు అయ్యగారు, దొంగ ముండా కొడుకు ఇంకొక 10 అయ్యగారు ఒక్కసారి నాకు ఒక్కసారి టైం ఇవ్వండి, ఒక 2 నిమిషాలు.
అంటే ఇప్పుడు మనం
మన అయ్యగారు 30 దేవుడు ప్రార్థన చేయించి 35,000 ఇచ్చాడు, వాడి కోరిక అంత తీరుద్దా? తీరదు. ఇంకో అయ్యగారు ఇంకో 35,000 ఇస్తే బాగుండు ఎదురు చూస్తుంటాడు.
తీరదావు లేదా, అందుకే ప్రాణజాయ పర్ వచన జాయ అంటున్నా కదా.
అందుకే నేనేం చెప్తున్నానంటే, బైబిల్ చదివినోడు కల్లా ముక్తిని ప్రసాదించామనుకోండి, అంటే తుపాకీతోనో ఉరేసామనుకోండి బైబిల్ చదివినోడిని, శుభ్రంగా ఏ కోరికలు ఉండవాడు, శుభ్రంగా పరలోకం వెళ్ళిపోతాడు.
అచ్చా అయ్యా, మనం ఒక సూపర్ న్యాచురల్ మ్యాటర్ ఒకటి చిన్నది.
ఆహా,
ఇప్పుడు మనకు మన ఈ రాఘవేంద్ర స్వామి గారు అని ఉన్నారు. ఆయన మంత్రాలయాలో ఆయన 900 ఇయర్స్ బతికారటండి.
ఏమో నాకు ఐడియా లేదండి మరి.
అయితే మీరు మంత్రాలయ అక్కడ పెద్ద సాన్నిధ్యం ఉంటుంది. ఆయన జీవ సమాధి అయ్యిండు. ఆ తర్వాత అక్కడికి మామూలు మనం బ్రహ్మంగారు అసలు 200-300 బతికిండు, ఈయన 900 సంవత్సరాలు బతికిండంట ఆయన.
ఆహాహా.
మంత్రాలయ అనేది మన తెలంగాణలో అటు సైడు, హైదరాబాద్ నుంచి ఒక 300-400 కిలోమీటర్లు
అదేలేండి, రాఘవేంద్ర స్వామి అంటారు. నేను చాలాసార్లు వెళ్ళాను, చొక్కా ఇప్పుకొని దర్శనానికి వెళ్ళాలి, వెళ్ళే ఉండి అవన్నీ ఐడియా ఉన్నాయండి నాకు.
వెళ్ళి అది ఆయన జీవ సమాధి అయిందంట. మరి అక్కడ శిష్య గణము, ఆయన శిష్య బృందాలు వాళ్ళంతా ఉంటారు. మరి ఆ 900 ఇయర్స్ లోపల అంత దైవ సేవ చేసిండట తను.
కానీ ఇప్పుడు మీరు రాఘవేంద్ర స్వామి, నాకు ఒక చిన్న అనుమానము.
పరోపకారి పాప అయ్యా.
రాఘవేంద్ర స్వామి జీవ సమాధి అంటే బతుకున్న సమాధి అయిపోయారు, అవునా ఆయన?
బతుకున్నప్పుడే ఇటుకలు పేర్చి, ఇప్పుడు జపమాల అయిపోగానే ఇటుకలు పేర్చండి అన్నాడంట.
ఆహా, అంటే దాని అర్థం ఏంటి? వాళ్ళకి శరీరం మీద కానీ ఈ లోకం మీద కానీ వాళ్ళకి ఎటువంటి కోరిక లేదు.
జీవ సమాధి అంటే వాళ్ళకి ఏ కోరికలు లేవు, అయిపోయింది మాకు ఈ జీవితం చాలనుకుని మరణించారు.
మరి బ్రహ్మంగారు కూడా అదే జీవ సమాధి అయింది.
ఆ బ్రహ్మంగారు కూడా అదే, నాకు ఈ భూమి మీద ఏ కోరికలు లేవు, నేను వచ్చిన పని అంతా కంప్లీట్ అయిపోయింది, నేను ఇక జీవ సమాధిలో తపస్సు చేస్తూ కూర్చుంటా అనుకున్నాడు. ఆయన లోపల పెట్టి మూత వేసేటప్పుడు పెద్దగా అరవలా, అయ్యో రక్షించండి కాపాడండి అని.
అంతే. లే లే లే, ఆయనే జీవ సమాధి చేయించుకున్నాడు కదా.
ఇక్కడ మీరు ఇంకొక పాయింట్ ఎందుకు తెస్తున్నానంటే, యేసయ్యని శిలువ మీద ఎక్కించేటప్పుడు తండ్రి వీరేమి చేయదని తెలియదు, వీళ్ళని క్షమించుడి అన్నాడు. అదొక మాట.
అవు.
ఆ దేవా దేవా నా చేయి ఎందుకు విడిచని పెద్దగా కేక వేడి చచ్చిపోయాడు.
అంటే అది
ఇప్పుడు యేసయ్యకి శరీరం మీద వ్యామోహం చావలేదు, భూమి మీద కోరికలు చావలేదు.
లే
మరి బ్రహ్మంగారి కంటే రాఘవేంద్ర స్వామి కంటే తీసేసినాడు కదా యేసు అని నా డౌట్ అండి. ఇప్పుడు దీనికి మీరు సమాధానం చెప్పాలి.
లే, బ్రహ్మం గారు ఆయన కర్తవ్యాన్ని నెరవేర్చుకున్నారు.
అందుకే అరవకుండా సమాధి చేయించుకొని ఆయన శాశ్వత తపస్సులోకి వెళ్ళిపోయారు కదా.
రాఘవేంద్ర స్వామి అవును,
మరి యేసు ఎందుకు అలా శాశ్వతంగా కన్ను మూయకుండా, అదే కన్ను మూసి అరవకుండా ఎందుకు కన్ను మూయలేప్పుడు ఎందుకు అరిచాడు ఆయన?
ఆయన ఒక 7 మాటలు చెప్పాడు అన్నట్టు. 7 మాటలు శిలువ మీద.
కాదు కాదు, ఏమంటాడు? ఏలి ఏలి లాభా సబక్తామి అంటే దేవా దేవా నా చెయ్యి ఎందుకు విడిచావు, నన్ను ఎందుకు రక్షించలేదు నువ్వు అని ఆయన ప్రశ్నించాడు దేవుణ్ణి అక్కడ.
అంటే అంటే ఆయన అంటే మీకు చూడు, మీరు ఏంటంటే మీరు చాలా ఒకటి ఏంటంటే నేను చెప్పేది కొన్ని చక్కగా అవగాహన చేసుకుంటారు. ఆయన భూమి మీదకి రాకముందు 1,85,000 మందితోటి స్వర్గలోకంలో ఆ జగదీశ్వరుని మీటింగ్ పెట్టిండట వీళ్ళకి. అంటే
ఎక్కడుంది రిఫరెన్స్? ఎక్కడుందండి మీరు మాట్లాడేది?
నా ఇమేజ్ ఇది ఏంటంటే మీ ఖురాన్ షరీఫ్లో ఉంది 1,85,000 మంది అగ్ర
ఎక్కడ మీరు మాట్లాడేది 1,40,000 ఆ రిఫరెన్స్ ఎక్కడుంది, దేంట్లో ఉంది?
ఖురాన్ షరీఫ్లో మీకు ఇస్తాను నేను తర్వాత ఆ సూర ఆయతు ఇస్తాను నేను.
ఇప్పుడు ఖురాన్ నమ్ముతున్నారా మీరు?
ఇప్పుడు ఒకటి ఖురాన్లో అన్నిటి ఇప్పుడు నేను మీ మొన్న
సార్ ఖురాన్లో ఏం రాసిందంటే యేసు ఒక ప్రవక్త, దేవుడు కాదని రాసిందండి. మరి అది కూడా నమ్ముతున్నారా మీరు?
రాసినది, కానీ అది అది దేవుని కుమారుడు దేవుడే ఇతడు అనేది ఉన్నది. మళ్ళీ
దేవుడు కుమారుడు దేవుడు ఎట్లా అవుతాడండి? ఐఏఎస్ కుమారుడు ఐఏఎస్ అవుతాడా? ఐపీఎస్ కుమారుడు ఐపీఎస్ అవుతాడా?
ఇప్పుడు ఒకటి ఏంటి,
దేవుడు కుమారుడు అంటే దేవుడికి ఉండాలి లక్షణాలు కూడా ఉండాలి. చంపువాడు, బ్రతికించువాడు, స్వస్థపరచువాడు, గాయపరచువాడు దేవుడు. ఆ లక్షణాలు ఇప్పుడు ఎవరిని యేసు ఎవరిని చంపలేదు, ఎవరిని గాయపరచలేదు.
అవును
ఆ క్వాలిఫికేషన్ ఆయనకి లేదు.
అవును, అయితే తను మళ్ళీ మూడో దినంలో లేచిండు కదా సమాధి నుంచి.
ఎవరిని చంపలేదు కదా, ఎవరిని చంపలేదు, ఎవరిని గాయపరచలేదు ఆయన.
యూదులను చంపి
మరి దేవుడు ఎట్లా అవుతాడు? గాయపరచువాడు, స్వస్థపరచువాడు, చంపువాడు, బ్రతికించువాడు, ఈ నాలుగు లక్షణాలు ఉండాలి దేవుడికి.
అవును.
తప్పు చేసినప్పుడు చంపాలండి.
అయితే సరే, దేవుడే ఈయనను బలిచ్చిండు. బలిచ్చినప్పుడు మళ్ళీ ఈయన లేచిండు కదా, లేచి మళ్ళీ వీధ ఇంకా మీరు కొంతమంది ఉన్నారు, మీరు కూడా మారు మనసు పొందండి అని చెప్పి.
ఇప్పుడు యెహోవాకి చాలా మంది గొర్రెలు బలి ఇచ్చారండి. మరి ఆ గొర్రెలు బలి ఇచ్చినవన్నీ ఆ గొర్రెలన్నీ కూడా దేవుళ్ళు అయిపోతారు. మరి ఆ గొర్రెలన్నీ కూడా దేవుళ్ళు అయితే బలిచ్చిన గొర్రెలన్నీ.
అదే దేవునికి ఈ విశ్వమండలంలో ఉన్నదంతా ఒక స్వల్పమైన అల్పాహారము. దేవునికి ఆయన సృష్టికర్త కదా ఆయన.
ఎవరు
మనల్ని టెస్ట్ చేస్తున్నాడు, ఈయనకు హృదయం ఉందా లేదా అని టెస్ట్ చేసినప్పుడు ఆ కొబ్బరికాయ పలగొట్టిందా, బాగానే ఉంది, ఆ హృదయం ఉంది అని ఆ టెస్టింగ్ లో మనం ఉన్నాం అంతే. మనం ఓన్లీ అంటే కాంపిటీషన్ సక్సెస్ లో we must win the successness.
అయ్యగారు, మీరు బైబిల్ చదవకుండా బైబిల్ తప్పని మరి ఎట్లా మేము నిరూపిస్తే మీరు మాకేమిస్తారు? ఏమన్నా ఇస్తారా?
ఇప్పుడు బైబిల్ తప్పు అనేది అది ఎవరన్నా నన్ను ఏలు పెట్టి చూయించి నాలో తప్పున్నదని ఎవరైనా అంటే వాళ్ళ ఒక ఇంచి ఏలు ఎగిరిపోతుంది అని నాకు దర్శనం కూడా పడ్డదండి.
సరే, మీరు ఒక పని చేయండి సార్, మీరు బాగా యేసుతో నమ్ముకున్నారు కాబట్టి నాకు 1 కోటి రూపాయలు వచ్చేటట్టు చేయమనండి ఇమీడియట్ గా. మీకు బంగారం కంకణం చేయిస్తాం, మీకు ఏనుగు మీద ఊరేగిస్తాం మిమ్మల్ని.
నేను కోటి రూపాయలు ఇచ్చిన తర్వాత ఆ వచ్చే ఉపాయం నేను చెప్పేస్తే ఇప్పుడు ఎట్లా అంటే ఆ కోటి రూపాయలు ఎట్లా వస్తాయి అనేది నా దగ్గర ఒక ఫార్ములా ఉన్నది.
మరి ఇంకేమండి, ఎందుకండి ఇప్పుడు? చెప్పండి చెప్పండి.
అయితే అది ఏంటంటే ఇప్పుడు ప్రతి లీడర్ దగ్గర డెడ్ బ్లాక్ మనీ ఉన్నది.
ఓకే.
ఈ డెడ్ బ్లాక్ మనీని వైట్ చేయాలి మనం. అంటే యూటిలైజేషన్ లోపల ఒక వ్యక్తి వానికి 100 సంవత్సరాల లోపు వాని ఖర్చు 1 కోటి రూపాయలు సరిపోతుంది వానికి. కోటి రూపాయలు ఎక్కువైతే అంటే ప్రతిరోజు ఒక కనీసం ఒక 1000 రూపాయల ఖర్చు ఉంటుంది మనిషికి అనుకుంటున్నాం. ఒక 1000 రూపాయల ఖర్చు ఉంటుంది. అయితే ఈ 1000 రూపాయల ఖర్చు మనం 1 కోటి రూపాయలు అతనికి మనం ఫిక్స్ చేసామనుకో, కోటి రూపాయలకు సరే ఒక 10 లక్షలు 8 లక్షలు వడ్డీ వస్తుంది. ఆ వడ్డీని కూడా మళ్ళీ మనం ఫిక్స్ చేసుకున్నాం అనుకో, 800 1000 వస్తుంది నెలకు. ఆ 1000 రూపాయలు మనం సింపుల్గా మనం ఇంతకుముందు అనుకున్నాం కదా, రోటీ కపడా మకాన్ తందురుస్తి అమ్మని. ఒక మాట మీద కట్టుబడి ఉండేవానికి వాడు ఒక 100 సంవత్సరాలు బతకటానికి వానికి ఇంత ఒక ఖర్చు, ఇంత ఖర్చు, అంతకంటే వాడు ఎక్కువ పోవద్దు. ఎందుకంటే చెట్లు గుట్టలు అవి కూడా పెరుగుతున్నాయి, చెట్టు మనకు ఫలాలు ఇస్తుంది భూమిలో ఉండి. అట్లా మనం కూడా ఫలించటానికి మనకి లగ్జరీస్ లావిష్నెసెస్ అవసరం లేదు సార్. ఎందుకంటే నువ్వు ఎంత 2 డ్రమ్ములు తాగాలి, అవి అదంతా అనవసరం. ఆరోగ్యరీత్యా కొద్దిగా తాగు అని ఉన్నది.
మైండ్ చెడిపోయింది అనుకో.
సరే అయ్యగారు, ఇవన్నీ ఎప్పుడు మనకు ఉండే గొడవలే కానీ నాకు పెళ్లి సంబంధం సంగతి ఏం చేశారు చెప్పండి.
అచ్చా, పెళ్లి సంబంధము నేను ఒకటే చెప్తున్నా సార్. నేను ఒకవేళ మరి ఆమె విధవరాలు కాబట్టి, అంటే ఒక ఇద్దరు పిల్లలు ఉన్నారు కాబట్టి, ఒక 30-35 లోపు ఉంటుంది కాబట్టి నేను ఆ అంకుల్ దగ్గరికి పోతా. నేను పోయి ఆయన కనుక్కొని, ఇట్ట ఒక అబ్బాయి ఉన్నాడు, ఆయన ఒక 35 ఉంటాడు, ఆయనకు ఒక వర్క్ షాప్ ఉన్నది హైదరాబాద్ లో, మరి ఆయన మంచి బండ మీద నీళ్లు పుట్టిస్తాడు అంకుల్, మరి మనం మన క్యాస్టే అని ఆయనకి నేను చెప్తా.
ఓకే అండి.
చెప్పినప్పుడు ఆయన ఏం చేస్తాడంటే మీతో మాట్లాడతాడు.